నియోజకవర్గంలో సభ చూస్తుంటే బూర నర్సయ్య గాలికి కొట్టుకుపోవడం ఖాయం. పల్లా గిల్లా నైజాంతా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, సోదరులారా, కార్యకర్తలారా, మీరు పదేళ్ళు కేసీఆర్ ఉద్యమం చేసిందని చెప్పి ఆయన వెంట నడిచిండు. ప్రాజెక్టుల పేరు మీద, ధనరి పేరు మీద లక్షల కోట్లు కేసీఆర్ కుటుంబం దోసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. ఈ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ పట్టం కట్టిండ్రు. రాబోయే రోజుల్లో తెలంగాణని కాపాడేది, తెలంగాణ ప్రజలకు పేదలకు అండగా ఉండే పార్టీ అది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఈ పల్లా రాజేశ్వర రెడ్డి పైరవికారు మీ జనగామకి ఏమైనా చేస్తాడా? ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ మందులో సోడా పోసుకుంటూ కూర్చుంటారు రాత్రి పూట్ల. గెలిచినాక ఎప్పుడైనా వచ్చిండా? ఎప్పుడైనా వచ్చిండా? అసలు ఆయన చూస్తే ఎమ్మెల్యే లాగా ఉంటాడా? పైరవికారు లాగా ఉంటాడా? ఎమ్మెల్యే లాగా ఉంటాడా? ఎప్పుడైనా ప్రజల మధ్యలోకి వచ్చిండా? ప్రజల కష్టాలు చూసిండా? ప్రగతి భవన్లో చెంచాగిరి చేసి టికెట్ తెచ్చుకొని పైసలు పెట్టి మోసం చేసి గెలిచిన వ్యక్తి పల్లా రాజేశ్వర రెడ్డి. మరి ఆయన కావాలన్నా? మన ప్రతాపన్న ఉన్నాడు, యువకుడు ఉన్నాడు, మీకోసం వస్తుండు. మరి ఎవరు కావాలి మీకు? ఎవరు కావాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మీరు చెప్పండి, ఎవరు కావాలి? మీకోసం ప్రారంభించి పని చేసినాడు కావాలన్నా, కేసీఆర్ కి చెంచాగిరి చేసినాడు కావాలన్నా, లేకపోతే గాలికి తిరిగే బూర నర్సయ్య కావాలన్నా? అవునా కదా? మంచోడు కావాలన్నా వద్దా? తొమ్మిది తొమ్మిదిలో ఎంపీగా నన్ను జనగామ ప్రజలు మొత్తం పార్లమెంట్ లో అన్ని అసెంబ్లీ కంటే ఎక్కువ మెజార్టీతో నన్ను గెలిపించి పంపించింది. జన్మ జన్మలకు మీకు నేను రుణపడి ఉంటా. ఆనాడు తెలంగాణ ఉద్యమం నడుస్తుంటే పార్లమెంటులో జనగామ ప్రజల గొంతు వినిపించిన, కొట్లాడిన సోనియా గాంధీ తోటి కాంగ్రెస్ పార్టీ తోటి పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిందా లేదా? తెచ్చిందా లేదా? మీ గురించి ఆనాడు అందరు నన్ను ఒక్క పార్లమెంట్ ఎంపీకి ఒక్క రైల్వే స్టేషన్, ఆదర్శ రైల్వే స్టేషన్ అన్నారు. భారతదేశంలో నేను ఒక్కడే ఒక్క ఎంపీని Bhuvanagiri, ఆలేరు, జనగామ మూడు రైల్వే స్టేషన్లు బాగు చేయించిన చేపించినా లేదా?